నమస్తే అండి, అంతా బాగున్నారా? నేను మీ NageshVihari. లాగ్ లేదు మిత్రమా, లాగ్ మాత్రమే. ఈ రోజు వీడియోలో మీకు గౌరీబిదనూరులో మా పూర్వీకులైన చంద్రప్ప తాత గారు కట్టిన గుడి అయితే మీకు చూపించబోతున్నానండి. ఈ గుడి చాలా పురాతనమైంది, దీనికి ఒక పెద్ద హిస్టరీనే ఉంది. అందుకే ఈ గుడి సెలెక్ట్ చేసుకొని మళ్ళీ వచ్చి నేను మీకు చూపిస్తున్నాను అనమాట. నా వెనకాల కనిపిస్తున్న రథం వచ్చేసి మా నాన్నగారు, మా పెద్దనాన్నగారు చేపించిన రథం అనమాట. ఈ రథానికి ఉన్న టైర్లు ఏవైతే ఉన్నాయో, రాతి చక్రాలు ఏవైతే ఉన్నాయో అవి అప్పట్లో మా చంద్రప్ప తాత కట్టించినవి అనమాట, మా ముత్తాతల తాత. సో ప్రస్తుతం ఈ గుడిని అయితే చూపిస్తాను మీకు. ఈ గుడిని చూపించుకుంటేనే మీకు స్టోరీ అంతా చెప్తాను, విందురు కానీ. ఇవే అండి నేను ఇందాక చెప్పినాను కదా ఈ చక్రాలు. సో ఇది మాత్రం మొత్తం ఐరన్తో బెంగళూరులో మా పెద్దనాన్నగారు చేపించి ఈ గుడికి విరాళంగా ఇచ్చారనమాట. మా పెద్దనాన్నగారు మా నాన్నగారు అందరు కలిసి ఇచ్చారు. దీనిపైన మా తాతగారి పేరు ఉంటుంది, చూపిస్తానండి. ఇదిగో చూడండి, in the memory of G C N Subbarayappa and K C Narayana Swamy Anantapur. చూసారా? సో ఈ ఆయన మెమరీ, మా తాతగారి పేరు పెట్టారనమాట. రథోత్సవం జరుగుతుంది ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో నాలుగవ సోమవారము మంచి రథోత్సవం జరుగుతుంది. చాలా ఉత్సవం జరుగుతుంది, అంగరంగ వైభవంగా ఇక్కడ ఉత్సవం జరుగుతుంది అనమాట. దానికోసమే ఆ రథోత్సవం జరిపించడం కోసం ఈ రథాన్ని ఐరన్తో చేపించి ఇచ్చారు. దీనికి ఉన్న టైర్లు మాత్రం పాతవే, అలాగే ఆ పాత టైర్లను అలాగే పెట్టారనమాట. సో ఈ గుడి నూట ఇరవై సంవత్సరాల కిందట ఎందుకు కట్టారు అంటే, మా ముత్తాత గారైన చంద్రప్ప గారు అంచెల పని చేసేవాళ్ళంట బ్రిటిష్ వాళ్ళ కాలంలో, వాళ్ళ హయాంలో వాళ్ళ కింద పని చేసేవాళ్ళంట. వాళ్ళ కింద అంటే వాళ్ళ దగ్గర అనుకోండి, అంచెలు అంటే పోస్ట్ మ్యాన్ అనమాట. వాళ్ళు జాబులు ఏం చేస్తారంటే ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి తీసుకొని వచ్చి ఇక్కడ నుంచి ఇంకో పర్సన్కి ఇచ్చి పంపించేవాళ్ళు. అవి ఎద్దుల మీద కానీ గుర్రాల మీద కానీ వచ్చి ఈ ప్లేస్ ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్కి ఒకరు, ఆ తర్వాత ఈ ప్లేస్ నుంచి ఇంకొకరు. చూసుకుంటే మా వాళ్ళు గోరంట్ల అండి, గోరంట్లలో పుట్టారు మా ముత్తాత గారైన చంద్రప్ప గారు. సో ఆయన అంచెల పని చేసుకుంటా గోరంట్ల నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళు. ఇక్కడ ఇంకొక వ్యక్తికి ఇక్కడ ఉన్న అంచెల వ్యక్తి అంటే అదే ఆ పోస్ట్ మ్యాన్కి ఇక్కడ వాళ్ళు జాబులు హ్యాండ్ ఓవర్ చేసేసి మా తాతగారు ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా చెట్టు, ఈ వెనకాల కనిపిస్తున్న చెట్టు కింద పడుకునేవారంట. సో అలాగా ఒకసారి ఆయనకు రోజు ఆయన దినచర్య అనమాట, పోవడం, చూసుకోవడం, చేసుకోవడం, రావడం అలా చేస్తుంటే ఆయన ఇక్కడ పడుకున్నప్పుడు ఎప్పుడు శివుడు కనిపించి ఇక్కడ నేనున్నాను, నాకు గుడి కట్టించు గుడి కట్టించు అని అడిగాడంట నిద్రలో, కలలో. సో అలాగ అడుగుతున్న టైంలో ఈయన భయపడిపోయారంట మా తాతగారు. ఏమైంది, ఎందుకు ఇట్లా జరుగుతుంది అని ఆలోచనలో భయపడిపోయి, సరే అని ఒక స్వామిని అడిగితే ఆ స్వామి అవును అక్కడ ఉన్నాడు, తీసుకొని పోయి గుడి కట్టండి అని చెప్పినారంట. అప్పుడు మా తాతగారు వచ్చేసి ఇక్కడ ఉన్న స్వామిని బయటికి తీసి బయట పెట్టి గుడి కట్టించారు. ఇది నా వరకు అంటే మా తాతగారి వరకు తెలిసిన చరిత్ర. అయితే మా తాతగారి కంటే పూర్వం ఒక చరిత్ర ఉంది. అదేంటంటే ఇక్కడున్న స్వామిని రామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. ఇక్కడ దగ్గరలోనే ఒక వంక ఉంటుందండి, అది పెన్నా నదికి ఉప వంక అన్నమాట. పెన్నా నది అనుకోండి. సో ఈ పెన్నా నది దగ్గర శ్రీరాముల వారు వచ్చి ఆయన స్నానం చేసుకొని సంధ్యావందనం చేసుకోవడానికి ఇక్కడ లోపల ఉన్న రామలింగేశ్వర స్వామి వారిని తయారు చేసి ఇక్కడ ప్రతిష్ఠించి సంధ్యావందనం చేసుకొని వెళ్ళిపోయారంట. ఆయన అరణ్యవాసం వచ్చి సీతాదేవిని వెతుక్కుంటా వెళ్ళిన సందర్భంలో అలాగా ఇక్కడ ఈ స్వామిని పెట్టారు కాబట్టి ఈయనని రామలింగేశ్వర స్వామి అని పిలుస్తారండి. సో ఇప్పుడు మీకు మా తాతగారి చరిత్ర చెప్పాను, అలాగే ఈ రామలింగేశ్వర స్వామి గారి చరిత్ర చెప్పాను కదా. ఇంకా ఇక్కడ ఈ గుళ్ళో ఉన్న ఇంకొక పాయింట్ ఉంది. ఈ గుళ్ళో ఏంటంటే ఒక సర్పం అండి, ఒక పాత పెద్ద సర్పం అన్నమాట. ఎప్పుడైతే ఈ గుడి కట్టడం మొదలు పెట్టారో అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇంకా ఆ సర్పము ఉందంట. గుడి ఏదైనా రెనోవేషన్ చేయాలన్నా లేకపోతే ఏదైనా రిపేర్ చేయాలన్నా గుడికి గోపురం కట్టాలని అనుకున్నా కూడా ఒకవేళ స్వామి గారికి ఇష్టం లేకపోతే, ఇప్పుడు ఆ ప్లేస్ని రెనోవేట్ చేయాలనుకోండి, ఆ ప్లేస్ రెనోవేట్ చేయడం స్వామి వారికి ఇష్టం లేకపోతే ఆ సర్పం కనిపించి అడ్డుపడుతుందంట. ఆ సర్పం కనిపిస్తే అంతే, ఇంకా ఆపేస్తారు, చేయరు. అది పాయింట్. అది ఎప్పటి నుంచో వస్తుంది. ఈ గోపురంని తీసి పెద్ద గోపురం కట్టించాలి అని అనుకున్నారంట ఒకానొక టైంలో. ఆ టైంలో మళ్ళీ ఆ సర్పం ఆ గోపురం దగ్గర పైన ఇట్లా కనిపించిందంట. కనిపించేసరికి వద్దులే అనుకుని ఆ గోపురం కట్టడాన్ని ఆపేశారు. అలాగే గర్భగుడి గోపురాన్ని కూడా రీకన్స్ట్రక్ట్ చేయాలని చూశారు, డెవలప్ చేయాలని చూశారు. అప్పుడు కూడా పాము కనిపించడంతో మళ్ళీ ఆపేశారు. అంటే ఈ గుడి యాజ్ it is ఉండాలని, సో ఆయన ఆ స్వామి గారికి ఇష్టంగా ఉంది కాబట్టి ఆయన యాజ్ it is అలాగే పెట్టుకున్నారండి. సో చూడండి, ఈ అబ్బాయి మన వీడియోలో కనిపిస్తానని మాట్లాడి మరీ అక్కడి నుంచి అడిగి వచ్చాడు. What's your name?
Sushant H D.
Sushant H D. Okay, you are staying beside of our temple. Actually it was my family members temple.
So,
My ancestors built this temple, Chandrappa.
yeah, yeah.
Do you know any history about this temple?
Chandrappa, yes. Uh, I know only little about this temple. Uh, before uh, five years, uh, there were all around stupas.
Okay
Uh, they were demolished because uh, from rain and natural disasters, uh, it fell down.
okay, stupas.
Stupa. They were uh, made up of uh, stones, granite, small, small stupas, full around the temple.
Okay, yes yes yes, like this, this one, like this one, Uh, some big.
No, no, no. Uh, in uh, inside the stupa there was a, a lingam.
Okay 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 okay, they demolish those things.
Yeah. Yes, because uh, after uh, uh, already fall, uh, uh, so they demolished all snakes and.
Okay. Mm. Okay, uh, they search for all those stupas and they find them, and I think they secure them somewhere else. I think inside that maybe. ఇదేనండి గుడి ప్రాంగణంలో ఉన్న. ప్రస్తుతం అయితే గుడి ఓపెన్లో లేదనమాట, క్లోజ్లో ఉంది. మా వాళ్ళే, కానీ ఇంకా వాళ్ళని పిలిచడం ఎందుకులే, మళ్ళీ ఫోన్ చేసి పిలిపియాలి. వాళ్ళు ఎన్ని గంటలకు వస్తారో ఏమి. నాలుగు గంటలకైతే వస్తామన్నారు, పూజారి వస్తారంట. సరే, ఎలాగుంది పరిస్థితి ఏమి అంటే ఒకసారి గుడిని అంతా చూపిస్తాను చూడండి. ఇంకా ఇదే గర్భగుడి అనమాట. ఇదిగో ఇది గర్భగుడి, ఇక్కడే కట్టించారు. లోపల స్వామి ఉంటారు, రామలింగేశ్వర స్వామి ఉంటారు, చూపిస్తాను చూడండి. ఇదిగో ఇది జరిగిన సీన్ అన్నమాట. శ్రీరామచంద్రుల వారు ఆయన సీతమ్మ వారిని ఎత్తుక్కుంటా వెళ్ళేటప్పుడు ఇక్కడ సంధ్యావందనం చేసుకోవడానికి ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించుకొని సంధ్యావందనం చేసుకున్నారంట. అందుకే ఈ శివలింగం కాలక్రమేణా మట్టిలో కూరుకుపోయింది కాబట్టి ఈ శివలింగాన్ని బయటికి దిమ్మని స్వామివారే అడిగారంట. ఇది గర్భగుడి. పైకి పోదాం. చూడండి, ఈ గోపురాన్ని తీసి మళ్ళీ కట్టాలనుకుంటున్నా అనుకున్నారు. ఆ టైంలోనే పాము కనిపించిందంట, పెద్ద పాము కనిపించిందంట. ఇప్పుడు కార్తీక మాసం కదా, గుడికి అంతా పెయింట్లు వేసి ముస్తాబ్ చేస్తున్నారు. ఈ కార్తీక మాసంలో నాలుగు సోమవారాలు అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. నాలుగో సోమవారం రథోత్సవం జరుగుతుంది. ఆ రథోత్సవానికి తండోపతండాలుగా మొత్తం గౌరిబిదనూరు ఊరు అందరు జనాలు ఇక్కడికే వస్తారు. గౌరిబిదనూరు, హిరేబిద్నూరు జనాలందరూ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ స్వామివారి రథోత్సవాన్ని తిలకిస్తారు. ఆ తర్వాత రోజు ఇంతకుముందు మీకు అక్కడ ఒకటి గుండం మాదిరి గుంత మాదిరి చూపించిన కదా, అక్కడ అగ్నిగుండం వేస్తారనమాట. ఆ అగ్నిగుండంలో ఆ ప్రజలందరూ నడుస్తారు. అంత విశిష్టత ఉందన్నమాట, అంత సత్యం ఉంది సో ఇక్కడ ప్రతి సంవత్సరం వార్షిక మహోత్సవం జరుగుతుంది కార్తీక మాసంలో నాలుగో సోమవారం అని చెప్పాను కదా.
స్వామికి అని చెప్తున్నారండి.
ఆ నాలుగో సోమవారం ఇక్కడ నా వెనకాల ఏదైతే కనిపిస్తుందో ఈ ప్లేస్లో దీపం పెడతారంట అండి. స్వామివారికి దీపం పెట్టి ఆ వార్షిక మహోత్సవాన్ని స్టార్ట్ చేస్తారు. ఆ తర్వాత చాలా సాంగ్యాలు ఉంటాయి. అవన్నీ నేను ఈసారి ఖచ్చితంగా వార్షిక మహోత్సవానికి వచ్చి మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. ఇప్పుడైతే కాదనుకోండి, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చేస్తాను, చూదురుగా.
సరే అండి, ఇంక ఇంతటితో ఈ వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నా. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Tata, bye bye, see you and signing off from Gowribidanuru, Karnataka, Chikballapur జిల్లా.